శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఈ సీజన్ మాదే. ఎస్, అవునండి, ఈ సీజన్ మాదే. దీని గురించి ఈ రోజున టాపిక్ అండి. వినరు ఎవరు చెప్పినా, తమ మనసులో తోచినదే చేస్తారు, తమ నోటికి ఏదొస్తే అదే మాట్లాడతారు. తన వాదనే గొప్పది అని, తన వాదనలోనే న్యాయం ఉందని, తన వాదనే గొప్పది అని భావించేవారు ఎంతోమంది ఉన్నారు. దీన్నే పిడివాదం అంటారు మనం మామూలుగా. తన వాదనలోనే బలం ఉంది అని అనుకుంటుంటారు వీళ్ళు. చాలామంది వరకు మనం చూస్తూ ఉంటామండి, కాస్త నోరున్న వాళ్ళు, కొంచెం పెత్తనం చెలాయించేవాళ్ళు, కాస్త భాష మీద పట్టున్న వాళ్ళు, లౌక్య ప్రపంచంలో ఎలా బతకాలో, ఎలా తిరగాలో, ఎలా మెదలాలో తెలిసిన వాళ్ళు చాలామంది వరకు 100కి 80% మంది ఇదే ధోరణిలో వెళ్తూ ఉంటారు. ఎట్లాగంటే తమ మనసుకు ఏది తోస్తే అది చేస్తారు. అలాగే తమకు ఏ ఆలోచన వస్తే ఆ ఆలోచనను పాటిస్తారు, ఆచరణలో పెడతారు. దాంట్లో తప్పు ఉందా లేకపోతే ఏదైనా లోటుపాట్లు ఉన్నాయా అన్నది లేదు. ఒకవేళ వాళ్ళ హితం కోరిన వాళ్ళు కానీ, లేకపోతే సమాజం కానీ, పక్కే వాళ్ళు కానీ ఎవరైనా సరే, బాబు నువ్వు చెప్తున్న దాంట్లో ఇది తప్పు, ఇలా మాట్లాడుతున్నావు, ఇలా కాదు, ఇది కరెక్టు, నీ వాదనలో పసలేదు అని ఏదైనా అంటే వాళ్ళకి కోపం వచ్చేస్తుందండి. కోపం వచ్చేసేసి సమర్థించుకుంటారు. ఒకవేళ కరెక్ట్గా లోపాలని మనం పర్ఫెక్ట్గా, సహేతుకంగా, సవివరంగా మరి ఎత్తి చూపుతూ ఇది తప్పు, ఇది తప్పు, ఇది కరెక్ట్ అయిన విధానం, సమాజం ఇలా వెళ్తుంది, నువ్వు ఒక్కడివే ఇలా వెళ్తున్నావు అని ఏదైనా చెప్తే ఒప్పుకోరు. తన విధానమే గొప్పది, తన మాటే గొప్పది, తన మాటే నెగ్గించుకోవాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. కొంతమందిని మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళు మాట్లాడేది ఎట్లా ఉంటుందని అంటే, ఏదైనా సరే ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు డామినేట్ చేయాలని చూస్తారు. తనకి తను మనం ఏదైనా చెప్పామనుకోండి, అట్లా కాదండి, అది కాదండి, మీరు చెప్పింది కరెక్ట్ కాదండి, అసలు విధానం ఇదండి అని వేరే రూట్లో వేరే విధంగా చెప్పేస్తూ ఉంటారు. ప్రతిదీ అంతే. ప్రతిపక్షం ప్రభుత్వ పక్షం ఎలా ఉంటుందో అది రాజకీయాలకు సంబంధించింది, అది వేరే విషయం. నిజ జీవితంలో కూడా అలాగే ఉంది. సమర్థింపే ఎక్కువ ఉంటుంది, సారీలు చెప్పడం చాలా తక్కువ. ఒరేయ్ నువ్వు చేస్తుంది ఇది తప్పు, ఇది కరెక్టరా అని అంటే, అవునమ్మా సారీ అమ్మా, ఆలోచించి చేయలేదు, ఆవేశంతో ఇలా ఇంప్లిమెంట్ చేయాలనుకున్నానన్న ఎవరైనా సరే అపాలజీ చెప్పుకున్న వాళ్ళు, తర్వాత తనను తాను సరిదిద్దుకునే వాళ్ళు ఈ రోజుల్లో లేరండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, 60 ఏళ్ళు దాటిన వాళ్ళ దాకా కూడా తమ వాదనే బలం ఉంది, తమ వాదనే కరెక్ట్, తాను చెప్తుందే నిజం, తన వాదనే కరెక్ట్ అయింది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. కాదంటారా? చాలామందిని నేను చూశాను, చాలామందిలో అబ్జర్వ్ చేశాను. వాళ్ళు ఏదైనా సరే ఏ వ్యవహారాన్నైనా నిర్వహించాలన్నా, లేకపోతే ఏదైనా ఎవరికైనా సంధానం చేయాలన్నా, లేకపోతే సభలో మాట్లాడాలి అని అన్నా కూడా వాళ్ళ ప్రత్యేకతను చాటుకోవటానికే చూస్తారు, వాళ్ళకు గుర్తింపు తెచ్చుకోవటానికే చూస్తారు తప్ప వారు చెప్పింది ఇందాక చెప్పారు, చాలా చక్కగా చెప్పారు, వారు చెప్పిందే కరెక్ట్ అన్న వారిని చాలా తక్కువ. కొంతమంది ప్రారంభించడమే ఒక ఉపన్యాసం కానీ ఏదైనా వారు చెప్పింది ఇందులో విధానం ఉంది, కాకపోతే ఒక కొత్త విధానం ఉంది, వారు చెప్పలేనిది నేను చెప్తున్నానని ఏదో తనకి తెలిసింది తెలియంది తెలిసినట్టుగా చెప్పేవాళ్ళని చాలామందిని చూస్తూ ఉంటామండి. ఈ పిడివాదం అంటారో దీన్ని, లేకపోతే ఏ వాదం అంటారో తెలియదు. ఎప్పటికీ వీళ్ళల్లో మార్పు రాదు. చాలాసార్లు చాలా చోట్ల నేను చూశాను. ఇప్పుడు కొన్ని ప్రభుత్వాలు పడిపోతాయి, ఎన్నికలు వస్తాయి. ఎన్నికల్లో ఘోర విఫలం చెంది అధికారంలో ఉన్నటువంటి పార్టీ, అధికారంలో ఉన్న ప్రభుత్వం పడిపోతే దాని అధినేత ప్రజలకు క్షమాపణ చెప్పడు. తన తప్పు వల్లే తాను ఓడిపోయాను అని చెప్పడు. ఏం చెప్తాడంటే, సక్రమంగా ఉంటాను, ఇక ప్రజల పక్షానే ఉంటాను, ప్రజలతోనే తిరుగుతాను అని అంటాడు తప్ప నా అధికార దుర్వినియోగం వల్ల, విర్రవీగతనం వలన, పెడతనం వలన, పెడసరం వలన నేను ఇట్లా అపజయం పాలయ్యాను, ఇవి సరిదిద్దుకుంటా నా తప్పుల్ని అని ఏ రాజకీయ అధినేత, ఏ రాజకీయ నాయకుడు చెప్పడండి తన లోపాలని. ఇలాంటి వాళ్ళని చాలామందిని మనం చూస్తున్నాం ప్రపంచంలో. బోల్డ్ పార్టీలు అధికారంలోకి వచ్చి అధికారం నుంచి పడిపోగానే మా తప్పులు మేము గ్రహించాము అని చెప్పరు. ప్రజాపక్షాన ఉంటాం, ప్రజాపక్షాన ఉండి ఇప్పుడు కొత్తగా అధికారంలో వచ్చిన పార్టీ మీద, ప్రభుత్వం మీద కానీ దాడి చేస్తూ ఉంటూనే ఉంటారు. దీన్నే భేషజం అంటాం, దీన్నే ఆత్మాభిమానం అంటాం, లేకపోతే అహంకారం అంటాం. దీనికి ఏ పేరైనా పెట్టచ్చు. ఇది స్టార్ట్ అయ్యేదే ఇంట్లో నుంచే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ కుటుంబ సభ్యుల నుంచే స్టార్ట్ అవుతుంది. తను ఏదైనా మాట్లాడుతూ భార్యాభర్తల మధ్య వాగ్వివాదం వస్తే ఎవరిని వాళ్ళు సమర్థించుకోవటానికే చూస్తారు తప్ప అది చిలికి చిలికి గాలివాన అవుతుంది, టీ కప్పులో తుఫాన్ అవుతుంది, ఏముండదు మళ్ళీ దాంట్లో. అక్కడ అది రోడ్డు మీద చూడండి, ఇద్దరి మధ్య ఏదైనా వాగ్వివాదం జరిగినా, లేకపోతే ఒక కారుకి మరో కారు అడ్డం పెట్టినా, లేకపోతే ఇంకా ఏదైనా చిన్న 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 మైనర్ యాక్సిడెంట్లు, కారు వెనక కారు గుద్దిన వెంటనే ఇద్దరు లేస్తారు, ఇద్దరు వాగ్వివాదానికి దిగిపోయి ట్రాఫిక్ అంతా ఆగిపోతుంది, గందరగోళం సృష్టిస్తారు. చుట్టుపక్కల వాళ్ళు వీక్షకులైపోయి ఆనందంగా వాడేం మాట్లాడతాడో వీడేం కౌంటర్ వేస్తాడో అనేది చూస్తారు తప్ప సరిదిద్దడానికి ప్రయత్నం చేయరు. అరుచుకొని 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 అలసిపోయి వెళ్ళిపోతారు. కానీ వెనక అనేక పనుల మీద వెళ్ళే వాళ్ళు ఉంటారు పాపం, కార్లలో ఆగిపోయి, స్కూటర్ల మీద ఆగిపోయి హారన్లు కొడుతూనే ఉంటారు, కొడుతూనే ఉంటారు. వాళ్ళ పని ఏంటో తెలియదు. అంటే ఇది వాక్ స్వాతంత్ర్యం, స్వేచ్ఛా స్వాతంత్ర్యం ఉంది, మాకు హక్కు భారత రాజ్యాంగం కల్పించింది అనుకోవచ్చు. కానీ ఇందులో ఏం న్యాయం ఉందో ఆలోచించుకోవాలి. అంటే నేను చెప్పదలుచుకుంది ఒకటేనండి, సమర్థనీయమైనటువంటి విషయాలను చక్కగా కూలంకుషంగా మీకు దాని మీద పట్టుంటే దాన్ని ఎవరైనా విమర్శిస్తే ఆ విమర్శకు మళ్ళీ మీరు చక్కగా విడదీసి నిజ నిర్ధారణ చేసే ప్రయత్నం చేసి అది మీరు నిజం చెప్పి విమర్శకులను సైతం ప్రశంసకులు చేసే విధానంగా ఉంటే మనం ఏదైనా వాదించవచ్చు, ఏదైనా మాట్లాడచ్చు. అంతే తప్ప ప్రతి దాన్ని మనం సమర్థించుకోకూడదండి. ఫలానా తప్పు చేసావు, లేకపోతే ఫలానా తప్పు ఉంది నీ వైఖరిలో అని చెప్పి ఎవరైనా చెప్తే నిజంగా తప్పు ఉందనుకోండి, సారీ చెప్తే పోలే, సరిదిద్దుకుంటే పోలే. బహిరంగంగా మాత్రం వాళ్ళ వాదనని సమర్థించుకున్నా ఎదుటి వాళ్ళ మీద నోరేసుకొని పారేసుకొని వాళ్ళని అందరి ముందు అవమానపరిచినా, కొంచెం తీవ్ర వాగ్వివాదానికి దిగి కొంచెం ఉద్వేగభరితంగా మాట్లాడినా కొంతమంది ఉంటారు పాపం.
సభ మర్యాద అయిపోయిన తర్వాత సభ వెనక కానీ, లేకపోతే సెల్ ఫోన్ ద్వారా కానీ, లేకపోతే వాళ్ళిద్దరే పరస్పరం కలుసుకున్నప్పుడు, బ్రదర్ ఇందాక నేను పొరపాటున మాట్లాడాను సారీ అని ప్రత్యేకంగా చెప్తారు తప్ప సభలో చెప్పరు. సభలో చెప్తే భేషజం అడ్డం వస్తుంది కదండి, ఆత్మాభిమానం. సో ఇలా కంటిన్యూ అవుతున్న దాంట్లో మళ్ళీ మనం ఎంతవరకు సమర్థించుకోవచ్చు అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలండి. ఇది ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది. ఈగో ఫీలింగ్ లాగా ఉంటుంది, అహంభావం అడ్డం వస్తుంది. తన తప్పును క్షమాపణ చెప్పుకుంటే తను ఎంత దిగజారుడుతనం అవుతుందేమో, తను తగ్గిపోతాడేమో, తన వాదన తగ్గుతుందేమో అని అనుకుంటారు తప్ప, అయ్యో నిజమే నేను పొరపాటు జరిగింది నిజం సారీ అని చెప్పేవాళ్ళని చాలా తక్కువ మందిని చూస్తాం ఈ రోజుల్లో. సో కాబట్టి ఇలాంటి వాటిని ఈ వితండవాదం, హేతువాదం, లేకపోతే ఏ పేర్లైనా సరే అండి, పిడివాదం, ఈ వాదాలన్నీ వద్దు, ఈ వివాదాలన్నీ వద్దండి. చక్కగా మంచి నినాదంతో వెళ్దాం. సమైక్యత అనే నినాదంతో, సుహృద్భావ వాతావరణం అనే నినాదంతో, సఖ్యతమైన నినాదంతో మన తప్పును మనం తెలుసుకోవచ్చు. ఆవేశం, మనుషులం తర్వాత ఆవేశకావేశాలు సహజం, ఆలోచనలు కూడా వస్తాయి. తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు అనిపిస్తుంది, మనస్సాక్షి చెప్తుంది, నువ్వు చేసింది తప్పురా, నువ్వు ఇందాక మాట్లాడింది తప్పు, ఇందాక తన్ని చాలా అవమానించావు, అతన్ని మాటలతో, ఆమెను మాటలతో అవమానించావు అని. ఇలా స్త్రీ పురుషులిద్దరికి వస్తుంది. వచ్చినప్పుడు పశ్చాత్తాపం కలిగినప్పుడు, మనస్సాక్షి చెప్పినప్పుడు వెంటనే మనం అపాలజీ చెప్పడంలో తప్పులేదండి. ఫోన్ చేసి కొంతమంది ఉంటారు ఆఫీసులో బాసులు, అందరి ముందు అరిచేస్తారు, తిట్టేస్తారు, చాలా అవమానపరుస్తారు, చాలా బాధపడతాం, మదన పడతాం. వాళ్ళు మరునాడు పొద్దున్నే మన ఇల్లు ఎత్తుక్కుంటూ వచ్చి ఇంటికి వచ్చి కారులో సారీ చెప్తారు. ఒక బాసు ఇంటికి వచ్చి సారీ చెప్పాల్సిన పరిస్థితి లేదు కదండి. డ్యూటీ అతను ఏదో ఆవేశంలో అన్నాడు, బాసు ప్రెషర్లో, పని ఒత్తిడిలో అని మనం అనుకుంటాం. కానీ కొంతమంది మనస్సాక్షి ఒప్పుకోదు, నేను తప్పు చేసి తప్పన్నానని ఇంటికి వచ్చి అపాలజీ చెప్పిన బాసుని నేను చూశాను ప్రత్యక్షంగా, మా బాసే. సో అప్పుడు ఏమనిపిస్తుందంటే, మనం అంతవరకు పడ్డ బాధ, అంతవరకు దిగమింగుకున్న కష్టం, దిగులు అన్నీ కూడా ఒక్కసారి తేటతెల్లమైపోయినట్టు, అలా తుడిచిపెట్టుకుపోయినట్టు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, హేతువాదాలు, పిడివాదాలు, వివాదాలు, తగాదాలు ఏ దాలు ఉన్నా సరే అవన్నీ వదిలేద్దాం. మనం సఖ్యత నినాదంతో ముందుకెళ్దామండి. అప్పుడు విజయాలు సాధిస్తాం, స్నేహాలు పెంచుకుంటాం, చక్కగా సన్నిహితంగా అందరిలో మంచి అని అనిపించుకుంటాం. మంచి అని అనిపించుకొని వెళ్ళిపోవటం కన్నా ఇంకేముంటుంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.